విశాల ప్రాంగణంలో Sri Shirdi Saibaba మందిరం నెలకొని ఉంది. మందిరం ముంగిట Sri Shirdi Saibaba మందిరం పేరిట స్వాగత ద్వారం ఉంటుంది. అల్లంత దూరం నుంచే త్రిస్తూపాకార కృతిలో సాయినాథుని మందిర గోపురం గోచరమవుతుంది. సూర్యోదయ నేపథ్యంగా Shirdi సాయి మందిర విహంగ వీక్షణం ఓ మనోహర దృశ్యంగా పరిఢవిల్లుతుంది.
Saibaba.
సువిశాలంగా పరుచుకున్న లోగిలిలో సాయి దివ్య మందిరం రెండు అంతస్తుల నేపథ్యంగా అలరారుతుంది. మొదటి అంతస్తులో ధ్యాన మందిరం కాగా దీనిపైన ఉన్న కట్టడం ప్రధాన మందిరంగా భాసిల్లుతోంది. మందిరంలోకి ప్రవేశించడానికి ఇరువైపులా సోపాన మార్గం ఉంటుంది. ఓ రమణీయమైన ఆధ్యాత్మికానుభూతి ఈ లోగిలిలో అణువణువునా ప్రకటితమవుతుంది. సాయి మందిరంలోకి చేరుకోవడానికి ఉన్న మెట్ల మార్గంలో నందీశ్వరుని పాలరాతి ప్రతిమ ఉంటుంది. ఈశ్వరాంశ సంభూతుడిగా భావించే సాయి ముంగిట నందీశ్వరుడు కొలువుదీరడంలో ఎంతో ఔచిత్యం ఉంది.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.